రోజురోజుకు టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోంది. దీనివల్ల ఎంత ప్రయోజనం ఉందో అంతే స్థాయిలో దుష్పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వీటిలో ఇటీవల కాలంలో పెద్ద సమస్యగా మారింది డీప్ ఫేక్. artificial intelligence ని వినియోగించుకొని డీప్ ఫేక్ వీడియోలు చేస్తుండటం కలకలం రేపుతోంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఈ టెక్నాలజీ బాధితులుగా మారుతున్నారు. ముఖ్యంగా మహిళలు, హీరోయిన్ల డీప్ ఫేక్ వీడియోలు సోషల్ మీడియాలో కనిపించడంతో ప్రభుత్వాలు సీరియస్గా తీసుకున్నాయి. అసలు డీప్ ఫేక్ వీడియోలు ఎలా తయారు చేస్తారో ఈ స్టోరీలో చూడండి. డీప్ ఫేక్ వీడియోలు అంటే కృత్రిమ మేధస్సు ద్వారా తయారు చేసిన లేదా ఎడిటింగ్ చేసిన వీడియోలు. ఇవి మొదట రెండు వేల పదిహేడులో కనిపించాయి. ఈ డీప్ ఫేక్లను సృష్టించడానికి మూడు ప్రధాన పద్ధతులున్నాయి. అందులో మొదటి పద్ధతి ఫేస్ స్వాప్. ఒక వ్యక్తి ముఖాన్ని మరో వ్యక్తి శరీరంపై ఉంచడం. ఈ పద్ధతి చాలా సులువు. స్నాప్చాట్, రీఫేస్, ఫేస్ మ్యాజిక్ వంటి చిన్న వీడియోలతో పనిచేసే యాప్లను ఉపయోగించి చేయవచ్చు. రెండవ పద్ధతి face reenactment. ఒక నటుడు స్టూడియోలో మిగతా వ్యక్తి ముఖం ఉన్న ఒరిజినల్ వీడియోను ఉపయోగించి వారి హావభావాలను అనుకరిస్తాడు. వారి భంగిమలు లేదా ముఖ అభివ్యక్తులను మార్చడం ద్వారా డీప్ ఫేక్ చేస్తారు. మూడవ పద్ధతి lip syncing. నటుల పెదవుల కదలికలను మారుస్తారు. వారు అసలు చెప్పనిది చెప్పినట్లుగా కనిపించేటట్లు చేస్తారు. ఇది సదరు స్టార్ స్వరాన్ని అనుకరించే లేదా కృత్రిమ మేధస్సు ద్వారా సృష్టించిన వాయిస్ను ఉపయోగిస్తుంది. ఈ మూడు పద్ధతులతో బాధితుడి హావభావాలు, ముఖ అభివ్యక్తులు, కొన్ని సందర్భాల్లో వారి స్వరాన్ని ఏఐ అధ్యయనం చేస్తుంది. అసలు వీడియోను సెకండ్ తర్వాత సెకండ్గా విశ్లేషించి ఇతర చిత్రాలతో ఉంచి పునఃసృష్టి చేసి సవరిస్తుంది. దానికి మరింత అధిక సమాచారం ప్రోగ్రాంలో ఇస్తే డీప్ ఫేక్ మరింత నిజంగా కనిపిస్తుంది. సినిమాలో యాక్టర్లను చిన్న వయసులో ఉన్నట్లుగా చూపించడానికి ఈ టెక్నిక్ను ఉపయోగిస్తున్నారు. డీప్ ఫేక్లు స్కామ్లను చేయటానికి కూడా ఉపయోగిస్తున్నట్లు గుర్తించారు. ఈ డీప్ ఫేక్ వీడియోల ద్వారా రాజకీయ ప్రేరేపిత మ్యానిపులేషన్స్, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఫేస్ స్వాపింగ్ పద్ధతిని ప్రత్యక్ష ప్రసారం అంటే లైవ్లలోనూ ఉపయోగించవచ్చు.